Hi friends, welcome to Siri family foods. ఈరోజు ఈ ఫామ్ హౌస్ని ఫుల్గా చూద్దాం పదండి. ఇలా లోపలికి వెళ్తే, ఇలా గేట్ తీసుకుని వెళ్తే అటు ఇటు చక్కగా రకరకాల పూల మొక్కలు, చాలా బాగుండిద్ది ఎంట్రన్స్. ఇది చూసారా ఫ్లవర్ ఎంత బాగుందో. ఇది గ్రే కలర్లో ఉన్నాయి ఆకులు, బాగున్నాయి భలే. రకరకాల పువ్వులు అనమాట, భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదేమో మెయిన్ అట్రాక్షన్గా బుద్ధుడి బొమ్మ పెట్టారు. ఫామ్ హౌస్కి ఇటువైపు లెఫ్ట్ సైడ్ వెళ్తే స్టార్టింగ్లో అంజీరా చెట్టు ఉండిద్ది. ఇది చాలా బలం, బ్లడ్ పడిద్ది, డ్రై ఫ్రూట్ అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఆ డ్రై ఫ్రూట్ బాగుండిద్ది. ఇదే ఆ ఫామ్ హౌస్ చెప్పా కదా. ఇలా లోపలికి వెళ్తే చూసారా, ఇక్కడ కూడా మొక్కలు బాటిల్స్లో అండ్ చూసారా ఇలా రకరకాల అట్లా పెట్టి ఉంచారు. ఇదేమో రెడ్ కలర్ నేరేడు. ఇదే ఇదే స్వీట్ లెమన్. లెమన్ ఎక్కడైనా పుల్లగా ఉండిద్దా, ఇది తీయగా ఉండిద్ది లెమన్. ఇదేమో బ్లాక్ గోవా అనమాట. నేను తినలేదు, ఎప్పుడు ట్రై చేయలేదు. అది పెద్ద అయిన తర్వాత వీడియో తీసి పెడతాను మీకు. ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. ఇది జుంబో వాటర్ యాపిల్ అనమాట. టమాటాలాగా చిన్న చిన్నగా ఉండిద్ది, పుల్లగా తీయగా, కొంచెం కొరికితే ఇలా లోపల ఒక చిన్న గింజ ఉండిద్ది, బాగుండిద్ది టేస్ట్. ట్రై చేయాల్సిన ఫ్రూట్ అనమాట, ట్రై చేయండి. ఇది ఈ ఫామ్ హౌస్లో రాకీ అనమాట. ఈ ఫామ్ హౌస్ ఓనర్ పెంచుకుంటారు దాన్ని. ఇటువైపు ఏమో మొత్తం ఆకుకూరలు. ఇది పెద్దది, ఇది వేసి వన్ ఇయర్ అయింది. వాటర్ యాపిల్స్ చూసారా భలే వచ్చినాయి, బోల్డ్ అని వాటర్ యాపిల్స్ అనమాట. సమ్మర్లో వాటర్ యాపిల్స్, వాటర్ మెలన్, కర్బూజా ఇవి తినాల్సిన ఫ్రూట్స్. ట్రై చేయండి, అసలు భలే ఉంటాయి అన్నమాట. వీటి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. అది చూసారా అలా పింక్ కలర్లో ఉంటే పండినట్టు, ఇది కొంచెం పచ్చిదే అనమాట. టేస్ట్ వాటర్ మాత్రం బాగుంది, వాటర్ కంటెంట్. ట్రై చేయండి, చాలా అంటే చాలా హెల్త్కి మంచిది, పిల్లలు కూడా తినొచ్చు అనమాట. పక్కనే సపోటా చెట్టు, సమ్మర్ సీజన్ కదా ఇది, అందుకే కాయలు కూడా బాగా వచ్చేసినాయి. ట్రై చేయండి ఫ్రూట్స్, వాటర్ యాపిల్ ఒకసారి, బాగుండిద్ది.
ఇదంతా అక్కడ ఫామే. రాకీ కూడా మాతో పాటు వచ్చిద్దంట. ఇందాక ఒక అంజీర్ చెట్టు చూపించా కదా, ఇది ఒక అంజీర్ అనమాట. మొత్తం టోటల్గా రెండు చెట్లు ఉన్నాయి, బాగుంటాయి. నేను ట్రై చేశాను. పచ్చిది కొంచెం లోపల రెడ్ కలర్లో గింజలు గింజలుగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తీయగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఇది పండుమిర్చి చెట్టు. దీనికి ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇదంతా ఒక జాంకాయ తోట అనమాట. జామకాయ తోటలో ఈ రకరకాల మొక్కలు, పువ్వులు ఇవన్నీ పెంచుతున్నారు. జామ తోట ఇదంతా బాగుంటాయి జామకాయలు. ఇక్కడ ఫేమస్ అనమాట ఈ జామ తోట. ఇదేమో గ్రీన్ గ్రీన్ కలర్లో ఉండే నేరేడు, నేరేడు కాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. తీయగా ఒగరుగా బాగుంది. ఇది మల్బరీ చెట్టు, ఐడియానే ఉండే ఉండే ఉండిద్ది మల్బరీ కాయలు. ఇప్పుడు తెగ ట్రెండ్ అవుతున్నాయి ఈ కాయలు మాత్రం. టేస్ట్ ఇట్లా రెడ్ కలర్లో ఉన్నాయంటే పచ్చిగా ఉన్నట్టు అర్థం. ఇవి పుల్లగా ఉంటాయి కొంచెం గ్రేప్స్ లానే. పండింది ఒకే ఒక కాయ ఉంది, పొద్దున్న మేము కోసుకొని తినేసేసాం. చూపిస్తా పదండి ఒక్క నిమిషం. పండింది అదుగు అదుగు కానీ నల్లగా ఉంది చూసారా, అది ఆ కాయ బాగా ఆ కాయ పండినట్టు అనమాట. అది తీయగా చక్కగా చాలా బాగుంది. ఈ మా ప్రస్తుతానికి అయితే దొరికినాయి, తర్వాత చూద్దాం వీటి గురించి. ఇంక ఇదంతా జామ తోట, జామ తోటలు బాగున్నాయి. జామకాయలు కూడా చాలా టేస్టీగా. ఇది ఆరే నారింజ నారింజకాయ నారింజకాయ చెట్టు అనమాట. ఇప్పుడే కాయలు వేస్తుంది. నారింజ చాలా బాగుండిద్ది, పుల్ల పుల్లగా. టేస్ట్ చేశారు ఎప్పుడైనా? ఇలా ఈ ఈ తోట ఇక్కడేమో రే రేగ్గాయ చెట్టు, రేగ్గాయలు చూసారా పండిపోయి కొయ్యకుండా వీళ్ళేమో వదిలేసేసారు. రేగ్గాయలు పండి కింద పడిపోయినాయి. మనం కోసేసేద్దాం పదండి. రెండు కాయలు దొరికినాయి నాకైతే. ఇది ఉడత కొట్టేసేసింది. దాని పక్కనే దానిమ్మ చెట్టు, భలే ఉండిద్ది ఈ దానిమ్మకాయలు కూడా. దీని చెట్టు ఆర్గానిక్గా పండినాయి కదా, టేస్ట్ కూడా కాయలు చాలా బాగున్నాయి. ఇదిగోండి మల్బరీ కాయలు, ఇదిగోండి మల్బరీ. అవి కొంచెం పచ్చిది, ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటే పండినట్టు, టేస్ట్ తియ్యగా ఉండిద్ది. ఇదేమో కొంచెం పుల్లగా ఉంటుంది. ఇదేమో బ్లాక్ కలర్ నేరేడు, ఇందాక గ్రీన్ నేరేడు అన్నా కదా, ఇది బ్లాక్ కలర్ నేరేడు. ఈ ఇదిగోండి చూసారా జాంకాయలు, ఇదిగోండి చూసారా జాంకాయ మాత్రం అసలు టేస్ట్ అసలు తీసిపోదు. ఆర్గానిక్ కదా, చాలా టేస్టీగా ఉంది కాయ. ఎప్పుడైనా తెనాలి వస్తే ఈ ఫామ్కి మాత్రం వెళ్ళండి కంపల్సరీగా, చూడాల్సిన ఫామ్ అనమాట ఇది.
చూసారా బుద్ధుడి విగ్రహం దగ్గర డెకరేషన్కి చిలకలను ఎలా పెట్టారో, సెన్సార్ లైట్స్ అయ్యి. ఇదేమో ద్రాక్ష తోట, ద్రాక్షకాయ చెట్టుని ఇలా మొత్తం పందిరిలాగా అల్లేశారు. ఇప్పుడే గుత్తులు కాస్తుంది, ద్రా ద్రాక్షకాయలు వస్తుంది. టేస్ట్ కొంచెం తిన్నాను, పుల్లగా ఉంది టేస్ట్ మాత్రం, ఇంకా తీయగా ఉంటుంది. పడుతున్నాయి ఇప్పుడే గుత్తులు పడుతున్నాయి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మాత్రం మా అత్త వాళ్ళ ఇల్లు ఇదే, ఇక్కడే ఉంటారు అత్తయ్య వాళ్ళు, మా చిన్న అత్తయ్య వాళ్ళు అనమాట. ఇదంతా డెకరేషన్ పీస్, డెకరేషన్కి వాడతారు ఆ మొక్కని. చూసారా వాళ్ళ ఇంటి పైన ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎలా అల్లించుకున్నారు. అసలు ఇంట్లోకి వెళ్తుంటే అదొక పర్ఫ్యూమ్ కొట్టినట్టే స్మెల్. అసలు ఫ్లవర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది మార్నింగ్ ఫ్రెష్గా ఉన్నాయి, నేను ఈవినింగ్ వీడియో షూట్ చేసేసరికి కొంచెం వల్లిపోయినాయి అనమాట. అదేమో తామర పువ్వులు, కలువ పువ్వులతోటి, పువ్వులేం లేకపోయేసరికి నేను వెళ్ళలేదు లోపలికి, ఈవినింగ్ అయిపోతుందిగా ఎందుకులే అని. ఇది అరటికాయ చెట్లు అనమాట. ఇవన్నీ ములక్కాయ చెట్టు పెద్దది. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇది నోని ఫ్రూట్ అని ఒకసారి గూగుల్లో చూడండి, మంచి కాయ అంటున్నారు. మరి ఇదేమో స్మెల్ బాగా వస్తుంది విపరీతంగా, ఇంకా తినలేకపోయాం మేమైతే. ఇదంతా డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు స్తంభాలకి. ఇదేమో బ్రోకలీ వెజిటబుల్స్ భూమిలో పండేవి అనమాట అది. దీనికి ఇలా స్ట్రైట్గా వెళ్తే ఒకే ఒక మొక్కలో బ్రోకలీ వచ్చింది. ఈ బ్రోకలీ పిల్లలు కూడా తినొచ్చు, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఉడకబెట్టుకొని తింటే బాగుండిద్ది, ఏమి కర్రీలో కలపకూడదు అలా. ఇదనమాట. ఇది రోజ్మేరీ చెట్టు. ఒకసారి దీని బెనిఫిట్స్ చూడండి యూట్యూబ్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.